హాయ్, నమస్తే. మా స్పెషల్ వీడియోకి స్వాగతం. వీక్షకులారా, ఇటీవల ప్రధాని modi Dwarakaకు వెళ్ళి సముద్రంలో మునిగి కాసేపు ధ్యానం చేసి వచ్చారు. ప్రధాని modi Dwaraka పర్యటన తర్వాత ఇప్పుడు ఓ ప్రశ్న ఉదయిస్తుంది. modi Dwaraka పర్యటన వెనుక మరేదైనా కారణం ఉందా? కనిపించిన ప్రాంతానికి కంచె వేస్తున్న వక్ఫ్ బోర్డుకు modi సందేశం పంపారా? Dwaraka మాది, హిందువులదే అనే సందేశం ఇచ్చారా? ఈ ప్రశ్నలన్నీ తలెత్తాయి. ఎందుకు, ఏంటి అని వివరంగా చెప్తాను. వీడియో చూసే కన్నా ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీకేమనిపించిందో కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. వీక్షకులారా, కొద్ది రోజుల క్రితం ఒక విషయం చర్చలో ఉండింది. అదే గుజరాత్లోని ఈ Dwaraka విషయం. కొన్ని సోషల్ మీడియాలో ఈ సంగతి వచ్చింది. లేకుంటే మనకు ఈ సంగతి తెలిసేదే కాదు. అంటే అక్కడ ఏం జరుగుతుందని తెలిసేది కాదు. వీక్షకులారా, భూ జిహాద్ అంటే ఏమిటి? అలాంటిది ఉందా? ఎలా సాగుతుంది? ఇదంతా అర్థం కావాలంటే Dwaraka ద్వీపాన్ని అధ్యయనం చేస్తే చాలు, అంతా అర్థమవుతుంది. కొన్నాళ్ల క్రితం వరకు ఇక్కడ అంటే Dwarakaలో హిందువులు ఎక్కువగా ఉండేవారు. ఒక మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ఈ ప్రదేశానికి పడవలో మాత్రమే చేరుకోవచ్చు. ద్వీపం చుట్టూ నీటితో నిండి ఉంటుంది. ఇదే కారణంతో Dwaraka ద్వీపం లోపలికి మరియు బయటికి వెళ్ళటానికి పడవలను మాత్రమే ఉపయోగిస్తారు. ఇక్కడ ద్వారకాధీశుని పురాతన దేవాలయం ఉంది. 5000 సంవత్సరాల క్రితం ఇక్కడ రుక్మిణీదేవి శ్రీకృష్ణుడి విగ్రహాన్ని ప్రతిష్టాపించారని చెబుతారు. సముద్రంతో చుట్టుముట్టబడిన ఈ ద్వీపం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ప్రజల ప్రధాన వృత్తి చేపలు పట్టడం. అయితే క్రమంగా బయటి నుంచి మత్స్యకారులు ఇక్కడికి రావడం ప్రారంభించారు. విశాల హృదయం ఉన్న హిందువులు వారిని అక్కడ ఉండి చేపలు పట్టడానికి అనుమతించారు. క్రమంగా చేపల వ్యాపారం మొత్తం Muslim చేతికి చేరింది. బయటి నుంచి డబ్బులు రావడంతో చేపల మార్కెట్లో తక్కువ ధరకు చేపలు అమ్మడం మొదలుపెట్టారు. కానీ చేపల వేటపై ఆధారపడిన హిందూ మత్స్యకారులు మాత్రం ఇంత తక్కువ ధరకు చేపలు అమ్మలేకపోవడం వల్ల నిరుద్యోగం ఎక్కువ అవుతూ వచ్చింది. అక్కడి నుంచే వలస పోవడం ప్రారంభమైంది. హిందువులు వ్యాపారంలో ముస్లింలతో పోటీ పడలేక మెల్లగా అక్కడి నుంచి బయటకు వచ్చారు. ద్వీపం నుంచి బయటకు వచ్చి వేరే వేరే చోట ఉద్యోగం చూసుకున్నారు. అప్పుడు అక్కడ ఇంకో షాక్ ఎదురైంది.
betdwarka నుంచి ఓఖా వరకు అప్పటిదాకా బోటు ఛార్జీ ధర 8 రూపాయలు మాత్రమే. కానీ తర్వాత దాన్ని 100 రూపాయలకు పెంచేశారు. బోట్లన్నీ ముస్లింల ఆధీనంలో ఉండడంతో అద్దెకు కొత్త నిబంధనలను రూపొందించారు. ఓఖాకు బోటులో వెళ్లే హిందువులకు 100 రూపాయలు అయితే Muslim ప్రయాణికులకు కేవలం 8 రూపాయలు అంతే. కష్టపడిన డబ్బులో 100 రూపాయలు చెల్లించాలి అంటే ఎలా బతకాలి? దీంతో హిందువులు ఉపాధి కోసం అక్కడి నుంచి వలస వెళ్లడం ప్రారంభించారు. ఇప్పుడు 15% హిందువులు మాత్రమే నివసిస్తున్నారు. ఇక్కడ వలస పోవడానికి ప్రధాన కారణం అంటే చేపలు పట్టడం మరియు రవాణా చేయడం. రెండూ ప్రధాన వృత్తులు హిందువులకు దూరం అయ్యాయి. వీక్షకులారా, Dwaraka ద్వీపంలో సుమారు 5000 సంవత్సరాల నాటి దేవాలయం ఉంది. హిందువులు ద్వీపాన్ని విడిచిపెట్టిన భగవంతుని దర్శనం కోసం తరచుగా అక్కడికి వెళ్ళేవారు. అప్పుడు జిహాదీలు అక్కడ కొత్త ప్లాన్ చేశారు. బోటులో కేవలం 20 నుంచి 30 నిమిషాలు పట్టే నీటి ప్రయాణానికి దర్శనానికి వచ్చే భక్తుల నుంచి 4000 నుండి 5000 రూపాయల వరకు డిమాండ్ చేసేవారు. అంత భారీ ఛార్జీలను ఎలా భరిస్తారు చెప్పండి? అంత ఖరీదైన ఛార్జీలు భరించలేక ప్రజలు అక్కడికి వెళ్ళడం మానేశారు. ఇప్పుడు అక్కడ పూర్తి స్థాయి జిహాదీలే ఉన్నారు. హిందూ దేవాలయాల చుట్టూ సమాధులు, ఇళ్ళు కట్టుకొని సొంత సామ్రాజ్యాన్ని ఏర్పరచుకున్నారు. ఇంత జరుగుతున్నా అక్కడ హిందూ సమాజం మేల్కోలేదా అంటే వాళ్ళు ప్రభుత్వానికి కూడా చెప్పారు. హిందూ సమాజం ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఓఖా నుండి betdwarka వరకు సుదర్శన బ్రిడ్జి నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. ఈ బ్రిడ్జినే మొన్న modi ప్రారంభించింది. వీటన్నిటి మధ్య గుజరాత్లో Sunniwaqfboard Dwarakaలో ఉన్న 2 దీవులు మావి అని చెప్తున్నారు. srikrshna నగరం అయిన Dwarakaలో ఉన్న 2 ద్వీపాలను వాళ్ళు మాది అంటున్నారు. Krishna నగరం మీద మీరు ఎలా క్లెయిమ్ చేస్తారని గుజరాత్ హైకోర్టు ప్రశ్నించింది. మరియు వక్ఫ్ బోర్డుకి సరిగ్గా మొట్టికాయ వేసి తను వేసిన పిటిషన్ను కొట్టివేసింది. వీక్షకులారా, Dwarakaలో మొత్తం 8 ద్వీపాలు ఉన్నాయి. వాటిలో రెండిటిలో శ్రీకృష్ణుని ఆలయాలు కూడా ఉన్నాయి. మీరా శ్రీకృష్ణుడిని పూజిస్తూ ఇక్కడ విగ్రహంతో కలిసిపోయిందని పురాతన కథలు చెబుతున్నాయి. betdwarkaలోని 2 ద్వీపాలలో సుమారు 7000 కుటుంబాలు నివసిస్తున్నాయి. అందులో 6000 కుటుంబాలు ముస్లింది. ఇది Dwaraka తీరంలో ఉన్న ఒక చిన్న ద్వీపం మరియు ఓఖా నుండి చాలా దూరంలో లేదు. ఇది వక్ఫ్ తనదేనని పేర్కొంది. ఇదొక కుట్ర అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఆ రెండు దీవులో ఇప్పుడు అక్రమ ఇళ్లు వెలిశాయి. ఎక్కడెక్కడ నుండో వచ్చిన వాళ్ళు నివాసం ఉంటున్నారు. ఇప్పుడు ఆ అక్రమ వ్యాపారాలు, దేవాలయాలన్నిటినీ ప్రభుత్వం కూల్చివేస్తుంది.
ఇవన్నిటి మధ్యలో modi Dwaraka పర్యటన కూడా ఆశ్చర్యం కలిగించింది. ఈ కారణంగానే modi Dwaraka కు వెళ్ళారా, అక్కడ అక్రమంగా స్థిరపడిన వారికి స్పష్టమైన సందేశం ఇచ్చారా అనిపిస్తుంది. ఒకటి మాత్రం సత్యం, modi లాంటి ప్రధాని ఉండే వరకు ఇలాంటి ఆటలు సాగవు. దేశం, మతం modi చేతిలో భద్రం. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరియు ఇలాంటి మరిన్ని వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. నమస్కారం.